హాయ్ అండి, welcome to our channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ధర్మాకోల్తో దిండు తయారు చేయడం అండి. ఈ హాట్ సిమ్మర్లో ఉన్న దిండుని అయితే నేనే తయారు చేశాను. చాలా ఈజీగా సింపుల్గా ధర్మాకోల్ ఒక్కటే ఉంటే సరిపోతుంది. దాంతోపాటు మనం కొబ్బరి తురుముకుంటాం కదండి, ఆ తురుముకునేది ఉంటే సరిపోతుంది. ఈ రెండిటితోనే మనము చాలా అందంగా ఉండి ఒక దిండుని అయితే తయారు చేసుకోవచ్చు. మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో తయారు చేసుకోవచ్చు అండి. ఒక హాఫ్ అన్ అవర్ మంది కాదనుకుంటే ధర్మాకోల్స్ మన దగ్గర కానీ ఉంటే మీరు ఏ షేప్లో అయినా కానీ దిండుని అయితే తయారు చేసుకోవచ్చు. వేస్ట్గా మనం పడేసే వాటితోటే రీయూజ్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా చూడండి, ఈ ధర్మాకోల్స్ అనేటివి మనము ఏసీలు సమ్మర్ కాబట్టి కూలర్లు అట్లాంటివి కొంటూ ఉంటాం కదా, వాటికైతే ఈ ధర్మాకోల్స్ వస్తూ ఉంటాయి. వేస్ట్గా ఇవి పనికిరావని పడేస్తూ ఉంటాము. వీటితోటే ఈ విధంగా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే అనుకున్నారంటే మీరు అయిపోతుందండి. ఈ దిండు అనేది చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. కానీ దీంట్లో ఒక విషయం అయితే ముందు గుర్తుపెట్టుకోవాలి, మీరు ఈ విధంగా ధర్మాకోల్ని తురిమేటప్పుడు మాత్రం ఫ్యాన్ అయితే వేసుకోకండి. ఫ్యాన్ వేసుకున్నారంటే మీరు ఇల్లు ఎక్కడైతే కూర్చున్నారో ఆ చుట్టుపక్కలంతా ఈ ధర్మాకోల్ అయితే నిండిపోతుంది. అదొక్కటేనండి, ఇంకేమీ పాటించాల్సిన అవసరం ఏం లేదు. చాలా ఈజీగానే మనము ఇదైతే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా కొబ్బరి తురిమేతాన్ని మనం కొబ్బరి ఎలా తురుముతామో అలాగే ధర్మాకోల్ని తీసుకొని ఈ విధంగా తురిమేసుకోవడమేను. ఈ విధంగా తురిమేసుకుంటే మనకు పొట్టు పొట్టుగా వచ్చేస్తుందండి, అంతా ముక్కలేమీ లేకుండా. దీన్ని మనము తీసుకొని మన దగ్గర వేస్ట్గా పడి ఖాళీగా ఉంటాయి కదండి, మనం కుట్టించుకోకుండా పక్కన పెట్టేసిన బ్లౌజ్ పీసెస్, వాటిల్లో మీకు దిండుకి ఏదైతే బాగుంటుంది అనుకుంటారో అటువంటి పీస్ని ఒక పీస్ని తీసుకుంటే సరిపోతుంది. మీరు ఏ సైజు కావాలంటే ఆ సైజులో మీ దగ్గర ఉన్న క్లాత్ని బట్టి మీకు నచ్చిన షేప్లో నచ్చిన విధంగా దిండు అయితే తయారు చేసుకోవచ్చు. దాంతోపాటుగా మీరు తురుముకునే ధర్మాకోలు క్వాంటిటీని బట్టి కూడా మీరు దిండు అనేది తయారు చేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ఒక స్మాల్ సైజు హార్ట్ షేప్లో ఉన్న దిండు కోసం అయితే నేను తురుముకున్నాను. ఇదైతే దానికైతే సరిపోతుందని తురుముకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు క్లాత్ బ్లౌజ్ పీసెస్ క్లాత్ అయితే తీసుకున్నాను. దీన్ని హార్ట్ షేప్లో మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చిన షేప్లో మీరు దిండు అయితే తయారు చేసుకోవచ్చు. దీనికోసం ఏమీ మనకు మిషన్ ఉండాల్సిన అవసరం ఏమీ లేదండి. ఒక్క సూది దారం ఉంటే సరిపోతుంది స్టిచ్చింగ్ కోసము. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ఖాళీగా ఉండే సమయాల్లో ఈ విధంగా అయితే తయారు చేసుకున్నారంటే వేస్ట్గా పడేసే వాటిని రీయూజ్ చేసుకున్నట్టు ఉంటుంది. మనం ఖాళీ ఉన్న సమయంలో ఇటువంటివి తయారు చేసుకుంటే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఆ వస్తువుని చూసినప్పుడల్లా మనమే తయారు చేసుకున్నామని. చూడండి, ఇలాగ హార్ట్ సింబల్లో నేనైతే కట్ చేసుకున్నాను రెండు పీసెస్ని అయితే. ఇట్లా రెండు పీసెస్ని ఈ విధంగా తిరగేసి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. సూది దారం తీసుకొని ఈ విధంగా అయితే కుట్టేసుకుంటున్నాను. మీ దగ్గర మిషన్ ఉంటే మీరు మిషన్తో అయినా కానీ తిరగేసి కుట్టుకోండి. మళ్ళీ దీన్ని లోపల వైపు నుండి పైకి ఇట్లాగా ఫోల్డింగ్ చేస్తాం కదండి. ఇట్లా చేసినప్పుడు మనకు నీట్గా క్లాత్ అనేది పైకి వచ్చేస్తుంది. మనం తిరిగేసిందంతా లోపలికి వెళ్ళిపోతుంది, నీట్గా వచ్చేసింది కదండి. ఇప్పుడు దీంట్లో మనము తురుము పెట్టుకున్నాం కదండి ధర్మాకోలు, దాన్ని మొత్తాన్ని పోసేసుకోండి. మీకు ఏ సైజులో కావాలో ధర్మాకోల్ దిండు అనేది ఆ సైజులో మీరు ధర్మాకోల్స్ని అయితే తురుముకోవాల్సి వస్తుంది. ఆ సైజులో మీరు కట్ చేసేసుకొని మొత్తం స్టిచ్చింగ్ అనేది చేసుకొని తిరిగేసేసుకున్న తర్వాత ధర్మాకోల్ అనేది వేసేసుకున్న తర్వాత కొంచెం ధర్మాకోల్ వేసుకునేంత ప్లేస్ని అయితే కొంచెం వదిలేసేసి మనం కుట్టుకుంటాం కదా, దాన్ని కూడా మళ్ళీ స్టిచ్చింగ్ అనేది చేసేసుకున్నారంటే చూడండి ఎంత అందంగా ఉందో. చిన్నపిల్లలకి ఇచ్చారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం చిన్న చిన్న సోఫాలు దివాన్ కాట్ల మీద కానీ పెట్టుకున్నామంటే చాలా అందంగా కూడా అనిపిస్తాయి. ఇటువంటివి కలర్స్ కలర్స్లో చేసి ఎక్కడొకటి అక్కడొకటి పెట్టారంటే చాలా అందంగా ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసిన మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.